కోటిలింగాల పేట మత్స్యకారులకు ప్రభుత్వ సహకారంతో సమకూర్చిన 50 కేజీల బియ్యం, కేజీ పంచదార, లీటరు నూనె ప్యాకెట్, కేజీ కందిపప్పు, బంగాళాదుంపలు, ఉల్లిపాయలను 145 కుటుంబాలకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పంపిణీ చేశారు. విపత్తు సమయంలో మత్స్యకార కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆయన మాట్లాడుతూ తుఫాను ప్రభావం వల్ల వేట నిషేధం సమయంలో ఇంటికే పరిమితమైన మత్స్యకార కుటుంబ సభ్యులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చిందన్నారు. కొద్ది రోజుల క్రితం తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున సహకారం అందించడం జరిగిందన్నారు. గట్టుపై ఉన్న బాధితులను ఆదుకుంటామని ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సహకారంలో నేడు బాధితులకు సహాయం అందించామన్నారు. ఇక నుంచి 145 కుటుంబాలకు అండగా ఉంటామని, కష్ట సమయాల్లో సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం సాయం అందించామని, ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని మత్స్యకార కుటుంబాలను వారు కోరారు.
సైక్లోన్ ప్రభావం వల్ల వేట నిషేధం ప్రభుత్వం విధించిందో, మీరందరూ కూడా ఆ వేట నిషేధ సమయంలో ఇంటికే పరిమితం అవ్వడం వల్ల మిమ్మల్ని ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం ఒక ఎత్తు అయితే, ప్రతిసారి కూడా మీరు ఆవేదన చెందేవారు. ఏంటంటే లంకల్లో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి మేము తీసుకొచ్చి ఈ యొక్క సైక్లోన్ నిర్వాసితుల కేంద్రాల్లో పెట్టేవాళ్ళం. ఆ లంకల నుంచి వచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, కానీ ఈ గట్టమ్ముటే ఉంటా ఉన్నాం. వేట నిషేధ సమయంలో మేము వేటకి వెళ్ళట్లేదు, కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఏ విధమైన సహాయ సహకారాలు కానీ ప్రభుత్వాల నుంచి రావట్లేదంటే ఆ రోజు మీ అందరికీ మాట ఇచ్చా, ముందుగా నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మీకు ఆదుకుంటా, తర్వాత ప్రభుత్వం.